హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham.
పల్లెటూరు
అంటే ఈరోజు లాస్ట్ శుక్రవారం కదండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో కొన్ని పరిస్థితుల వల్ల అయితే ఉపవాస కూడికలు అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఏడో వారంలో అయితే మనం ఉన్నాం అనమాట. చక్కగా దేవుడు మనకు అన్ని విధంగా ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో అన్నీ సమకూర్చాడు, సమకూర్చుతున్నాడు. ఈ లాస్ట్ వారం కూడా చాలా హ్యాపీగా చేసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాము. అదేవిధంగా మీకు స్టార్టింగ్లో చెప్పానో లేదో నాకైతే గుర్తులేదు. ఈ లాస్ట్ వారం మనం ఎవరైతే ప్రేయర్కి వస్తారో వాళ్ళకి వచ్చిన వాళ్ళకైతే పది మందికి చేతులు కడిగించుకుందామని చెప్పి నేను అయితే అనుకున్నాం. అదేవిధంగా స్వీట్ ఏదైనా పెట్టాలి కదా, కొట్టు దగ్గర కొనుక్కురావడం ఎందుకులే అని చెప్పనని మనం పాయసం కాసుకుంటాం కదా, సగ్గు బియ్యం అవైతే కాసి పెడదామని చెప్పానని పాలు కూడా పోచుకొచ్చుకున్నాం. అనిల్ వెళ్ళి చికెన్ తీసుకొస్తే నేనేం పొయ్యి దగ్గర పాయసం అయితే రెడీ చేసేసేస్తాను. అంతేనా? పాయసమేనా? ఇంకేమన్నా పేరు ఉందా దానికి?
చెప్పు.
సగ్గుబియ్యం పాయసం పరమాన్నమా?
స్వీటు
నేనైతే స్వీట్ అయితే రెడీ చేసేసేస్తానండి. పిల్లలేమో ఇంటింటికి వెళ్ళి ప్రేయర్కి చెప్పి రావాలి కదా. అదేవిధంగా ఈరోజు వాళ్ళకి సెలవు వచ్చింది, సెలవు రాలే తీసుకున్నారు. స్కూల్లోకి వెళ్ళి ప్రజెంట్ వేసుకుని ఆ మీదకి వెళ్ళిపోయి జనానికి చదువుతా పిల్లలు వెళ్ళిపోతారు. అనిలేమో చికెన్ తీసుకొస్తాకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే టైం ఆల్రెడీ తొమ్మిదిన్నర అవుతుంది, తొమ్మిది ఇరవై పెందలాడే పెడతానని చెప్పి అన్నారంట అమ్మగారు. సరే మీరు వెళ్ళిపోండి, ముగ్గురు అనిల్ పని అనిలు, నా పని నాది, వీళ్ళ పని వీళ్ళది.
మ్యాగీ పడి.
అలే నేను కాసేస్తున్నా,
గురు Good morning.
Hi. Morning.
అందరూ చెప్పు పని పెట్టేసుకుంటారు.
ముందు స్కూల్కి వెళ్ళండి, ప్రజెంట్ ఏమి వచ్చింది వెళ్ళండి. ఏంది
ఇక నేను రెడీ చేసుకున్నాను, నువ్వు వెళ్ళిపో.
చెయ్యి.
ఇదిగోండి సగ్గుబియ్యం ఇవైతే నానబెట్టుకుంటాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే వచ్చిన వాళ్ళకి మన ఇంట్లో చేతులు కడిగించుకోవటం, ఏదో ఉన్నంతలో చేయాలని చెప్పి నేను ఆశపడ్డాం. అందుకనే మీకు అన్నది ఒక్కొక్క వారం ఒక్కొక్క ఇదిగా అన్నంతోనే మన ఇంట్లో చేతులు కడిగి వెళ్ళాలని. కాకపోతే రెండు వారాలు మిస్ అయ్యామన్నమాట, చేయలేకపోయాం. ఏదైనా ఐదు వారాలు అయితే చేయగలిగాం. లాస్ట్ వారం కొంచెం గ్రాండ్గా చేయాలని అనుకున్నాం కదా. ఈరోజు
అది కాక ఈరోజు సెమీ క్రిస్మస్.
మన ఇంట్లో గ్రాండ్గా సెమీ క్రిస్మస్ అయితే ఉందండి. అంటే సింపుల్గా ఈసారి ప్లాన్ చేద్దాం గట్టిగా బాగా జరగాలని. ఇవి నానితే తొందరగా ఉడకతాయని కొంచెంసేపు నానబెట్టుకుంటున్నానండి.
జీడిపప్పులు, ఎర్రజనపప్పులు లేవుగా, కొన్ని జీడిపప్పులు, సేమియా.
ఏడు పప్పులు.
మన సునీల్ దగ్గరికి వెళ్ళొస్తా.
సరే సరే.
జలుబు చేసింది.
తమ్ముడు good morning.
Good morning. Hi friends.
ఏంది అప్పు అడగరాదా?
అప్పు అడగరాదు కాదు, అప్పు అడగ అది కొంతమందికే వర్తిస్తుంది.
ఇక ఇప్పుడు చూడు.
అప్పు అప్పు అడుగురా.
అడగతాను రా అప్పు. హాయ్ తమ్ముడు, how are you?
Hi, fine.
చాలా రోజులు కనపడ్డావు.
అవును.
మా ప్రేక్షకులకి ఏమైనా చెప్పగలవా?
Hi friends, good morning. అంతే.
Hi friends, bye friends.
Bye friend.
ఏం సంగతులు?
చెప్పాలి.
పొద్దు పొద్దున్నే చలిగాలిలో ఎట్లా ఉంది?
చలిగాలిలో ఏం లేదు పార్టీ.
పార్టీ లేదా? ఏం సంగతి? అయిపోయింది మంది.
టిఫిన్ చేసావా?
ఓ వెరీ ఫాస్ట్గా ఉండవు పిల్లగాడివి.
అయిపోయిందిగా. టిఫిన్ చేసావా?
టిఫిన్ చేయలేదు తమ్ముడు.
కడుపు కాలుతుంది,
నీళ్ళు పోయి పైపు లేదా?
నీళ్ళు పోతున్నా ఉంది.
కాలేప్పుడు మంటలు వస్తుందంటే నీళ్ళు పోయి ఇట్లా అట్ట కడుపు కాలుతున్నప్పుడు నీళ్ళు పోయాలి.
బా బా ఏ జపాన్.
రా. ఇందా ఇందాక నిజంగా పెద్ద ఆర్డర్ అనుకున్నావా? ఇందాకండి ఫోన్ చేసి తమ్ముడు అసలు షాప్ మొత్తం ఎన్ని ఉన్నాయి అన్న కోళ్ళు, ఎందుకు చెప్పాను అన్నాడు. ఆర్డర్ వచ్చింది చెప్పు అంటే ఉన్నాయి అన్న పదిహేను పదహారు కేజీలు అవుతాయి అన్నాడు.
నా దగ్గర గోల్డ్ లేవు.
పదిహేను పదహారు కేజీలు ఉన్నాయంటే ఓకే మన కేజీ నరుకుంటున్నారు పలకనామాకే పంచా అంటున్నాడు.
పంచి.
సరే బయలుదేరతా.
Bye bye friends, good morning.
bye. Go హడావిడి మొదలైనట్టుంది. ఇదిగో ఏం చేస్తున్నా? ఏంది ఏంది వాట్ హడావిడి?
మన పాలు ఒక కుదపలు వస్తాయని ఎచ్చ పెడుతున్నా.
మంచిది. కిస్మిస్లు జీడిపప్పు ఫ్రై చేయించావు, మంచిది. నూనె వేసావు ఇందులో?
నూనెతోనే వేపింది, ఆ నూనెలోనే వేపా.
అవి తెలుపు మొత్తం పోవాలా లోపలది, చక్కగా ఉడకాలి.
అవును.
అటు నాయనమ్మకి దయ్యంకి కరుణ లేదు.
అందరూ చెప్పారా?
ఏడపోయిందంట?
లేదు. ఎందుకు
ఇంటికాడ ఎవరు లేరా?
సరే ఉన్నవాళ్ళందరూ చెప్పారు కదా, కరెక్ట్.
వాడలేనమ్మమ్మ పండు కూడా వస్తాను.
ఇటు నేను చెప్తా.
ఉండలు కడితే తిప్పు.
ఇది అచ్చు బెల్లం అండి. నేనైతే కొండ బెల్లం అని పేరు పెట్టా దానికి.
ఆర్గానిక్ బెల్లం అంటారు వాళ్ళు.
ఆర్గానిక్ ఏం కాదు, అచ్చు బెల్లం అంటారు.
ఎర్ర బెల్లం
కరిగిపోతుంది అయితే
సరిపోయింది.
నేను వంట చేస్తున్నావు తెలుసా నీకు?
ఇదిగోండి, తీపి ఎక్కువ అవుద్దేమో మళ్ళీ తీ తీగ ఉండిద్దనే రెండు కళ్ళు ఉప్పు. అంటే చాలామంది కామెంట్లు పెట్టారు గ్యాస్ ఆపేసిన తర్వాత పాలు పోయాలని చెప్పానని. అందుకని మీరు చెప్పారు కాబట్టి మీ మాటకు మేము విలువిచ్చి గ్యాస్ అయినా అయితే ఇప్పుడు నేను ఆపేసి ఈ పాలు ఏ అయితే ఉన్నాయో పాలు పోసేసుకుంటున్నాను.
పోసేసేయి, మళ్ళీ ఆపుతావే.
అంటే తిప్పుతా ఆపదా పోద్దామని. అంటే బెల్లం ఈ బెల్లం కదండి, అందువల్ల కలర్ అయితే అలానే ఉండిద్ది. ఇదిగోండి ఇలాచి, ఇది ఆరే కొంచెం చిక్కబడిపోయింది కాబట్టి సరిపోయింది. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయ్యే పైకి వచ్చేస్తాయిలే.
తిప్పు, గుమగుమలాడుతుంది.
చెప్పనా, ఇది ఆరే కొంచెం చిక్కబడిపోయిందండి, సరిపోయింది.
మోపు సంగతి ఏంది? మోపు మాపు
మోపు కాదు మాపు. నువ్వే, నేను చికెన్ దగ్గరికి వెళ్ళిపోతున్నా.
సిరే ఉడతాం అయిపోయినా గోంగూర పోయి
గోంగూర కొత్తకి కొద్ది కూడా
ఫాస్ట్గా టైం సరిపోదు చదువుతున్నా. గురు నువ్వు తొందరగా మనుషులు తాగు. హాలు ఉడు అమ్మా, హాలు ఆ గది ఈ గది మొత్తం ఉడు.
సరిపోయింది.
ఇది కూడా వేస్తానండి కొంచెం స్మెల్ కోసం, కంఫర్ట్. ఈ సరిపోయిద్ది అన్నారు మీరు అది, కానీ మంచి స్మెల్ వచ్చిందని సదుద్దేశంతో నేనే కొంచెం సగమే ఈసారి సగం వాడదాం చాలు. సిద్ధం అండి యుద్ధానికి మనం.
సరే చేసి మళ్ళీ తను తెల్ల తెచ్చుకోవాలి.
ఈ గది అయిపోయిందండి. మా వాళ్ళు చలి తట్టుకోలేక ఒకటి మీదే పెట్టుకుంటున్నారు. ఫాస్ట్గా ఆరిపో. Bye bye. నీ సంగతి ఏంది? ఓకే డన్, నువ్వు కూడా ఆడుతూ ఉండు. ఇది నైట్ చల్లదనానికి ఆరట్లేదు కానీ నైట్ ఇక్కడే ఫ్యాన్ వేసి గుడ్డలు ఆరేసుకుంటున్నారు. అందుకని ఇది ఎప్పుడు ఫుల్ స్పీడ్ మీదే ఉంటుంది. ఇక నీ సంగతి అమ్మా. హాల్ కూడా కంప్లీట్ అండి. ఈ ఝాన్సీ గది ఏదైతే ఉందో దానికి ఒక కర్ర ఎక్కువ, నీ గదికి ఒక కర్ర ఎక్కువ అంటున్నా. బాగా పొట్టి కదా అందుకని.
పెద్దదే.
అండి మాపేయడం అయితే అయిపోయింది. ఈ హాల్ బాధపడుతున్నట్టుంది ఆరట్లేదని. మెహూనా హాల్ నీకోసమే ఇది ఉంది. కరెక్ట్గా ఏడుండు నువ్వంట ఈ హాల్కి నీ సేవలు అందించమ్మా.
అదండి సంగతి. కారుతా ఉంటుంది హాల్ కూడా. గోంగూర కొత్త అయిపోయింది వీళ్ళది. నువ్వేం చేస్తున్నా?
నేను కూర వండబోతున్నా.
మొన్నటిదాకండి హాల్లో ఆ మోటార్ కాడకి ఎత్తుకెళ్ళేసేది మిక్సీ. ఇప్పుడేమో ఇక్కడే వంటగదిలో గుయ్యని చూడండి ఇప్పుడు
చేయలేదా? నలిగిపోయింది.
వచ్చింది.
మసాలా అయితే ఫ్రై అయిపోయిందండి.
ఏం కోసం మళ్ళీ ఫ్యాన్ అండి ఈ గదికి. అన్ని గదులకి సమాన న్యాయం చేసింది ఫ్యాన్ అయితే. మనకు సాయంత్రానికి కూడా వేసేస్తాం ఒకేసారి, మరి సరిపోదా?
అంటే ఎంతమంది అంత తెలీదుగా, ఉంటే సాయంత్రానికి ఉంటుంది, చాలిపోతే మళ్ళీ వండుకోవచ్చు.
సర్లే. గోంగూర ఉడికినట్టుంది. చికెన్ కట్టేసావా? కట్టలేదుగా.
అంటే సిమ్లో ఉంది.
మా వాళ్ళు ఏం చేస్తున్నారు చూపిస్తాను రండి బయట.
హలో,
మన మేక చుక్క ఒకటి
తాగేసేసి స్నానం చేసేది శుభ్రంగా, సరేనా? బాగుందా టేస్టు?
తాగలంక.
తాగి నాకు చెప్పు అయితే.
పేస్టా?
పేస్ట్ కాదు, టేస్ట్.
పేస్ట్.
మంచిది.
వంటలు అయితే రెడీ అయిపోయినాయండి. కాకపోతే అన్నం పొయ్యి మీద ఉంది, ఉడకుతుంది, అది కూడా దగ్గరకు వచ్చేసింది. ఇదిగోండి, నేను శుక్రవారం కోసం రెడీ చేసిన పాయసం, సగ్గుబియ్యం ఎలా ఉందో చెప్పండి. అలాగే చికెన్ కర్రీ, అలాగే గోంగూర, పుల్ల గోంగూర, ఉల్లిపాయ గోంగూర అంటారు కదా, అలా అన్నమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నా చేతితో నేను వండుకొని అందరికి పెట్టడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మరి నేను చేసిన వంటలు ఎలా ఉన్నాయో, అలాగే మేము ఎలా చేసుకోవడం అనేది ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.